హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను ఈజీగా అయిపోయే రెసిపీ, అలాగే బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ మనం ఇది చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది, at the same time healthy కూడా. నేను ఇక్కడ ఈ బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం అనేసి ఇక్కడ రెడ్ కలర్ అటుకులు అనేది తీసుకున్నాను. వీటిని బ్రౌన్ అటుకులు అని కూడా కొన్ని సైడ్ అంటారు. సో వీటిని నేను వాటర్లో అనేది ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టేస్తాను. నార్మల్ వాటర్ అయితే 20 మినిట్స్ పెట్టుకోండి, అప్పుడే బాగా నానుతాయి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. అదే మీరు హాట్ వాటర్ అనేలాగైతే మీకు 10 to 15 minutes వరకు సరిపోతుంది. మనకి నీళ్ళంతా ఊరి అటుకులంతా దగ్గరగా అయిపోతాయి అన్నమాట. అదే మనకి ఊరింది అనేది ఇంటిమేషను. సో నేను ఇక్కడ ఈ బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కారంకి తగినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కానీ గీ కానీ మన ఇష్టం అండి, ఏదైనా వేస్ట్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత నార్మల్గా మనము ఉప్మాకి ఎలా అయితే పోపు పెట్టేసుకుంటామో అలానే పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, సోంపుని అయితే యాడ్ చేస్తున్నాను. నేను ప్రతి వంటలో ప్రతి తాలింపులో సోంపుని యాడ్ చేయడానికి కారణం ఏంటంటే మంచి డైజెషన్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది సోంపు వల్ల. ఎటువంటి మనం ఏదైనా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఐటమ్స్ తిన్నా కూడా మనకి అంత పెద్ద ఎఫెక్ట్ చూపించదు. సో ఇక్కడ నేను మినపప్పు అలాగే శనగపప్పును కూడా కొద్దిగా యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కరివేపాకును యాడ్ చేసి ఈ మినపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. జీడిపప్పు అనేది వేస్తున్నా అండి నేను, క్యాష్యూస్. సో ఇవి తొందరగా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి నేను కొద్దిగా ఈ శనగపప్పు వేగిన తర్వాత ఇందులో వేస్తున్నాను. ఇది కూడా కొద్దిసేపు జస్ట్ ఫ్రై చేసుకోవాలి. సో ఇవంతా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసేయాలి. ఇది మంచిగా ఫ్రై అయ్యింది అన్నప్పుడు ఆనియన్స్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వాలండి. సో ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత మనము ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా అటుకులు. సో అవైతే ఒక దగ్గర దగ్గర మనకి వాటర్ అంతా పీల్ చేసుకొని మనకి రైస్ ఉంటుంది కదండి, మనం అన్నం ఎలా అయితే మెత్త మెత్తగా ఉంటుందో అలా అయిపోతాయి అటుకులు. సో ఆ స్టేజ్లో నేను అటుకులను అయితే వేస్తున్నాను. మీరు ఇక్కడ లైట్గా వేసిన తర్వాత వాటర్ కావాలంటే స్ప్రింకిల్ చేసుకోవచ్చు, మీకు ఇంకా సాఫ్ట్గా కావాలి అనుకుంటే. నాకైతే అవసరం లేదు. సో నాకు బాగానే నానింది కాబట్టి నేను అటుకులు వేసేసి దీని అంతటిని మంచిగా కలిపేసుకుంటాను. ఇప్పుడు ఈ టేస్ట్కి సరిపడా మొత్తానికి సాల్ట్ అనేది యాడ్ చేసేస్తున్నాను. సో నేను ఇక్కడ ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేస్తానండి. దీనివల్ల ఏంటంటే మంచి మనకి నార్మల్గా బయట చాట్ అయితే ఎలా తింటామో అలా మంచిగా టేస్ట్ ఉంటుంది. అట్ the same time పిల్లలు కూడా వద్దనుకున్న తినేస్తారు. లైట్గా కొంచెం చాట్ మసాలా కూడా వేస్తున్నాను. మీది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. నేను మా పిల్లలు ఎలా కంఫర్టబుల్గా తింటారు అనే దాన్ని బట్టి చేస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కారంకి ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఏమి వేయాల్సిన అవసరం లేదు. సో కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసేసుకోండి. లేదు మీరు చాట్ మసాలా అంత లైక్ చేయకపోతే ఇక్కడే కొంచెం గరం మసాలా కానీ అలా యాడ్ చేసేసుకోవచ్చు. సో చాట్ మసాలాని అయితే వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేస్తున్నాను. ఇది అండి. లాస్ట్లో కొత్తిమీర అన్ని వేసి మంచిగా వేడివేడిగా సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. At the same time healthy అటుకులు మనం ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది పిల్లలకి కూడా. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much for watching. Thank you.